రెబల్ స్టార్ ప్రభాస్ తో మారుతి తీస్తున్న మూవీ the Raja Saab. ఎనభై శాతం పూర్తయిన ఈ సినిమా షూటింగ్ ప్రజెంట్ హోల్డ్ లో ఉంది. సంక్రాంతి తర్వాత ప్రభాస్ మళ్లీ సెట్ లో అడుగు పెడతాడని తెలుస్తోంది. సో నలభై రోజుల్లో the Raja Saab shooting పూర్తయ్యేలా ఫిలిం టీం కొత్త షెడ్యూల్ ప్లాన్ చేసింది. ప్రజెంట్ గాయం నుంచి కోలుకునేందుకు రెస్ట్ తీసుకుంటున్న ప్రభాస్ తిరిగి సెట్లోకి వచ్చేలోపే వంద కోట్ల మహల్ని రెడీ చేస్తోంది సినిమా టీం. ఈ గ్యాప్ ని అలా వాడుకుంటున్నారట. ఏకంగా ఎనిమిది అంతస్తులతో స్టీల్ కేజెస్ తో ఈ సెట్ ని రెడీ చేస్తున్నారని తెలుస్తుంది. కేవలం పదిహేను రోజుల్లోనే ఈ సెట్ రెడీ అవుతుందని కూడా ప్రచారం జరుగుతోంది. ఆ మధ్య చైనాలో కేవలం ముప్పై రోజుల్లోనే పదంతస్తుల స్టీల్ బిల్డింగ్ కట్టారు. అలాంటి రికార్డే the Raja Saab విషయంలో క్రియేట్ అయ్యేలా ఉంది. ఇక క్లైమాక్స్ ని ఈ సెట్ లోనే పూర్తి చేస్తారని కూడా తెలుస్తోంది. అయితే బాహుబలి, కల్కిని మించేలా the రాజాసాబ్లో క్లైమాక్స్ ఉండబోతుందట. ఇంత కాన్ఫిడెంట్ గా చెప్పడానికి కారణం ఇది కేవలం హారర్ కామెడీ మాత్రమే కాకపోవడం. యాక్షన్ పార్ట్ కూడా గట్టిగానే ప్లాన్ చేసిన టీం ఆ యాక్షన్ సీక్వెన్స్ కోసమే ఇప్పుడు వంద కోట్లు ఖర్చే చేయబోతుంది.
The Raja Saab movie అంటే మొదటి నుంచి ఇదో హర్రర్ కామెడీ కాబట్టి మరో డార్లింగ్ లేదంటే rebel star just like that movie అన్నట్టుగానే చూస్తూ వస్తున్నారు. మరి ఇది నిజంగా అలాంటి కంటెంట్ అయితే ఎందుకు కేవలం క్లైమాక్స్ కోసం సింగిల్ సెట్కి వంద కోట్లు ఖర్చు చేస్తారు? రెబల్ స్టార్ సెట్లో అడుగు పెట్టాక అది చిన్న సినిమా పెద్ద సినిమా అనేది ఉండదు. ఏ మూవీ అయినా సరే పాన్ ఇండియా ప్రాజెక్టే. అయితే ఇక్కడ కొత్త విషయం ఏంటంటే ది రాజాసాబ్లో వంద కోట్ల ఖర్చుతో ఎనిమిది అంతస్తుల మహల్ సెట్ వేస్తున్నారని రెండు నెలలుగా ప్రచారం జరుగుతోంది. క్లైమాక్స్లో ఆ మహల్ని కూల్చే సీను రేంజ్లో ఉంటుందనే టాక్ పెరిగింది. కాకపోతే ఇక్కడ అన్నింటికంటే హైలైట్ అప్డేట్ ఏంటంటే ఈ సెట్ని పదిహేను రోజుల్లోనే వేస్తారట. గిన్నిస్ బుక్ ప్రతినిధులను పిలిచి వాళ్ల సమక్షంలోనే పదిహేను రోజుల్లో ఎనిమిది అంతస్తుల స్టీల్ గ్రిల్స్తో సెట్ వేయడం జరుగుతుందని తెలుస్తోంది. చైనాలో ముప్పై రోజుల్లో పది అంతస్తుల స్టీల్ బిల్డింగ్ని కట్టినట్టే పదిహేను రోజుల్లో ఎనిమిది అంతస్తుల స్టీల్ బిల్డింగ్ కట్టడమే కాదు, దాన్ని మహల్గా కూడా సెట్ రూపంలో మారుస్తారు. ఇదంతా గిన్నీస్ బుక్ ప్రతినిధుల సమక్షంలో జరగబోతోంది. సినిమాకు ఈ గిన్నీస్ రికార్డుకి ఏమైనా లింక్ ఉందా అంటే రికార్డు ఏదైనా రికార్డే కాబట్టి వంద కోట్ల ఖర్చును ఇలా సినిమా రిలీజ్కి ముందే ప్రాఫిట్గా మారుస్తోంది ఫిల్మ్ టీమ్. అంతేనా, రెబల్ స్టార్ ఎన్ని పాన్ ఇండియా హిట్లు సొంతం చేసుకున్నా బాహుబలి రేంజే వేరు. బాహుబలి మొదటి భాగం రెండో భాగాన్ని కథ కథనం ఎంతగా నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లాయో గ్రాఫిక్స్ విజువల్ ఎఫెక్ట్స్ అంతకు మించి అనిపించేలా చేశాయి. అలాంటి సినిమానే మించేలా సెట్లు విజువల్ ఎఫెక్ట్స్ the రాజాసాబ్లో ఉండబోతున్నాయట. ఎనభై శాతం పూర్తయిన ఈ సినిమా షూటింగ్ని మరో నలభై రోజులు లాంగ్ షెడ్యూల్తో పూర్తి చేసేందుకు రంగం సిద్ధమైంది. గాయం నుంచి కోలుకుంటున్న ప్రభాస్ సంక్రాంతి తర్వాత సెట్లో అడుగు పెట్టగానే the Raja Saab shooting గుమ్మడికాయ కొట్టే వరకు కూడా లాంగ్ షెడ్యూల్ షూటింగ్ జరుగుతూనే ఉంటుందట.